హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 2వ తేదీ 7 నెల 2025 అండి. మరి ప్రస్తుతం అయితే చాలా చోట్ల అయితే వర్షాలు కురుస్తున్నాయి. అది ఎక్కడ ఏంటని తెలుసుకుందాం. మనం ముఖ్యంగా అయితే ఫస్ట్గా అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ యొక్క రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. అదేవిధంగా రాబోయే 24 గంటల్లో భారీ వర్షం ఇక్కడ, తేలికపాటి వర్షాలు ఎక్కడ కూడా తెలుసుకుందాం. మరి ఏ విధంగా ఈ వర్షాలు వస్తున్నాయి, కేవలం ఆంధ్రప్రదేశ్ అయినా లేదా మిగతా రాష్ట్రాలు కూడా వర్షపాతం వస్తుందా, వాటి గురించి తెలుసుకుందాం. మరి మహారాష్ట్ర, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ అనేక పలు రాష్ట్రాలు అయితే భారీ వర్షాలు అయితే వస్తున్నాయండి. మరి అదేవిధంగా ఈ వర్షాల ప్రభావం ఏ విధంగా వస్తుందో తెలుసుకుంటే మనము ప్రస్తుతం ఈరోజు యొక్క సంబంధించిన సమాచారం తెలుసుకుంటే సగటు సముద్ర మట్టం వద్ద ఋతుపవన ద్రోణి ఇప్పుడు బనస్థలి, శివపురి, సిద్ధి, చైనా గుండా వెళ్తూ మరియు అక్కడ నుండి ఆగ్నేయం వైపు తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు అయితే విస్తరించింది. ఈ యొక్క ద్రోణి ప్రభావంతోనే భారీ వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమకు కొద్దిగా తక్కువ అయితే వర్షపాతం ఉంది. మరి తెలంగాణ, అదేవిధంగా కోస్తా ఆంధ్ర పరిసర ప్రాంతాలు అయితే భారీ వర్షాలు అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఉపరితల ఆవర్తనం దక్షిణ జార్ఖండ్ మరియు పరిసర ప్రాంతాల్లో కొనసాగి సగటు సముద్ర తీరానికి, సముద్ర మట్టం యొక్క తీరంకి 6 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నందున ఎత్తు వెళ్ళే కొద్దీ దక్షిణ వైపుకు ఎక్కువగా వంగి ఉంటుంది. వాటి యొక్క ప్రభావంతో ఇప్పుడు ద్రోణి ఇప్పుడు ఆగ్నేయ రాజస్థాన్ నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు మధ్యప్రదేశ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా దక్షిణ జార్ఖండ్ మరియు పరిసర ప్రాంతాలు గంగా పరివాహక పశ్చిమ బెంగాల్ ఉన్నందున ఉపరితల ఆవర్తనం వరకు సగటు సముద్ర మట్టానికి కిలోమీటర్ నుండి 6 కిలోమీటర్ల మధ్య విస్తరించి ఎత్తు వెళ్ళే కొలది దక్షిణ వైపు వంగి ఉంటుంది. వాటి కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు యానం మీదుగా దిగువ ట్రోపావరంలో పశ్చిమ గాలులు అయితే ఎక్కువగా వీస్తున్నాయండి. ఆ గాలుల అయితే మరి కోస్తాంధ్ర, తెలంగాణలో కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో మనం కనుక ఒకసారి చూసినట్లయితే నంద్యాల, కర్నూలు, కడప మరియు అనంతపురం, తిరుపతి, నెల్లూరు, విశాఖపట్నం మీద అయితే భారీ వర్షాలు అయితే వచ్చే అవకాశం ఉందండి. ప్రస్తుతానికి అయితే చాలా చోట్ల అయితే తేలికపాటి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. రేపు ఎల్లుండి అయితే కొద్దిగా భారీ అయితే వర్షాలు వచ్చే అవకాశం ఉంది. మరి రాయలసీమలో భారీ వర్షం మాత్రమే కొన్ని ప్రాంతాల్లో ఉంది. చాలా చోట్ల తేలికపాటి వర్షాలు వచ్చే అవకాశం ఉంది మనం చెప్పిన జిల్లాలో అయితే. మరి అదేవిధంగా మనం కోస్తాంధ్ర ఒకసారి చూసినట్టయితే విశాఖపట్నం, తుని, వైజాగ్, నర్సాపూర్, మచిలీపట్నం, నందిగామ, విజయవాడ, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షం అయితే వచ్చే అవకాశం ఉంది. మరి అమరావతి, కావలి, నెల్లూరు, ఒంగోలు అయితే తేలికపాటి నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు, తగు జాగ్రత్తలు కూడా చూసుకోగలరు. మరియు కోస్తా ఆంధ్రలో అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉరుములు మెరుపులు కూడిన వర్షం అయితే ఉందండి. రాయలసీమలో అయితే చాలా వరకు ఉరుములు మరియు మెరుపులు తక్కువగా కురిసే అవకాశం అయితే ఉంది. మరి కావున చాలా వరకు అయితే అనంతపూర్, కర్నూలు, కడప అయితే భారీ వర్షాలు అక్కడక్కడ మాత్రమే కురిసే అవకాశం ఉంది. ఎక్కువగా తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. కోస్తా ఆంధ్రాలో అయితే విశాఖపట్నం, తుని, నర్సాపూర్ మరియు మచిలీపట్నం, నందిగామ, విజయవాడ, బాపట్ల అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల వచ్చే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. అమరావతి, జనగామ, ఒంగోలు, నెల్లూరు జిల్లాలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు వచ్చే అవకాశం మాత్రమే ఉంది. మరి ఈ రోజుకి అప్డేట్ ఇదండి. రేపటి వీడియోలో మరి కలుసుకుందాం.